శివుడికి కామాక్షికి అభిషేకం చేసుకుంటూ అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షిదేవి ఆలయం గురించి మనం తెలుసుకుందాం. కామాక్షిదేవి ఆలయం తమిళనాడులో కాంచీపురంలో కొలువై ఉంది. కంచిలోని శక్తిపీఠాన్ని నాభీస్థానం శక్తిపీఠం అంటారంట. కా అంటే సరస్వతి రూపం, మా అంటే లక్ష్మీదేవి రూపం, అక్షి అంటే కన్ను అని అర్థం. దీన్ని పూర్తి అర్థం కంచిలో అమ్మవారు సరస్వతి లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తుందని ప్రతీతి. ఈ దేవి అనుగ్రహాన్ని పొందాలంటే లలితా సహస్రనామం జపం జరపడమే అనువైన మార్గం. దేవి కంచిలో మట్టితో చేసిన శివుని విగ్రహాన్ని పూజ చేసేదని, అప్పుడు శివుడు పెద్ద అలలతో కంబా నది రూపంలో వచ్చాడట. దేవిని పరీక్షించేందుకు అలల ఉధృతిని పెంచగా ఆ దేవి తన రెండు చేతులతో విగ్రహాన్ని ఉంచుకుని అలల నుంచి కాపాడిందని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. దేవి సూది మొనపై కూర్చుని పంచాగ్నుల మధ్య నిలబడి శివుడిని పూజించగా దానికి సంతతించి ఆమె ఎదుట ప్రత్యక్షమై వివాహమాడినట్లు ప్రతీతి. పార్వతీదేవి మట్టితో చేసిన శివలింగం ఇప్పటికి కూడా కాంచీపురంలో ఏకాంబరేశ్వర టెంపుల్లో ఉందండి. మేము వెళ్ళినప్పుడు దర్శించుకున్నాం. అక్కడ శివుడికి నీళ్లతో పంచామృతాలతో కాకుండా మల్లె నూనెతో మాత్రమే అభిషేకం చేస్తారండి. మనం వెళ్ళినప్పుడు ఆ మట్టి శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. శ్రీమాత్రే నమః.